అందరికీ నమస్తే అండి. ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి. ఈ కొత్త సంవత్సరంలో మీకు అంతా మంచి జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి PM-Kisan పథకం. PM-Kisan పథకం వచ్చేసి మనకు ప్రతి ఒక్క సంవత్సరానికి 6,000 అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. 6,000 కాకుండా 10,000 అయితే పెంచడం జరుగుతూ ఉంది. వీటి గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక PM-Kisan పథకం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. వ్యవసాయ భూమి కలిగినటువంటి రైతులకు, ఎవరికైతే వ్యవసాయ భూమి కలిగినటువంటి రైతులకు పెట్టుబడి సహాయం కింద ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. PM-Kisan అయితే పథకం అయితే ప్రవేశపెట్టింది. అది ఎప్పుడు 2019 ఫిబ్రవరిలో ఈ పథకాన్ని అయితే కనుక రైతులకు తీసుకోవడం జరిగింది. ప్రతి ఏటా 6,000 రూపాయలు అంతేనక 3 విడతలుగా అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. 2,000 2,000 అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇప్పుడు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేసి ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. 6,000 కాకుండా 10,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నిన్న మంగళవారం వచ్చేసి ఖచ్చితంగా 6,000 కాకుండా 10,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంతకుముందు కూడా అధికారులు కూడా కొద్దిమంది చెప్పడం జరిగింది 10,000 ఇస్తారని చెప్పి. అది నిజంగానే ఖచ్చితంగా ప్రధానమంత్రి అయితే కనుక అమలు చేయడం జరుగుతూ ఉంది 10,000. అయితే కనుక ఈ 10,000 ఎప్పుడు ఇస్తాడంటే కనుక మనకు 2025-26 బడ్జెట్ సమావేశంలో ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. అయితే కనుక మనకు ఇప్పుడు వరకు వచ్చేసి 18 విడతలు అయితే ఇవ్వడం జరిగింది PM-Kisan పథకం. 19 విడత వచ్చేసి ఫిబ్రవరిలో ఇస్తారు. ఫిబ్రవరిలో ఇస్తే కనుక ఈ 10,000 రూపాయలు అనేది ఫిబ్రవరిలో అమలు అవుతుంది అంటే కనుక కాదు. ఎందుకంటే 2024-25 సంవత్సరం బడ్జెట్ సమావేశంలో కంటే ముందే ఈ 19 విడత అనేది అమలు కావడం జరుగుతుంది. కాబట్టి వచ్చే 20 విడతలో అమలు కావచ్చు. ఓకేనా? మనకు 19 విడతలో అమలు కావడానికి అవకాశం లేదు. ఎందుకంటే కనుక బడ్జెట్ సమావేశంలో ఇంకా టైం పడుతుంది. వచ్చే 2025-20 సంవత్సరం కానీ బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెడతారు కాబట్టి అంతకన్నా ముందే ఇప్పుడు వచ్చే 2025 ఫిబ్రవరిలో ఈ 19 విడత అమలు అవుతుంది కాబట్టి మళ్ళీ తర్వాత 20 విడతలో రావచ్చు. ఓకేనా? అర్థమైందే? అయితే కనుక ఈ PM-Kisan పథకానికి అనుసంధానంగా మన ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం ఉంది. సూపర్ 6 పథకంలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం ఉంది. ప్రతి ఏటా రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే కనుక PM-Kisanకి అనుసంధానంగా ఈ పథకాన్ని అయితే రూపొందించడం జరిగింది కాబట్టి అక్కడ 6,000 రూపాయలు, ఇక్కడ ఒక 14,000 రూపాయలు, టోటల్గా 20,000 రూపాయలు. ఓకేనా? గతంలో కూడా వైసీపీ గవర్నమెంట్లో కూడా ఇదే చేసింది కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా ఈ 6,000 రూపాయలు టు వచ్చేసి 14,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది రైతులకు. అయితే గవర్నమెంట్ మార్చడం జరుగుతుంది. ఏది 6,000 రూపాయలు టు వచ్చేసి 14,000 రూపాయలు, 20,000 అవుతుంది. అయితే కనుక గవర్నమెంట్ అనేది 10,000 రూపాయలకు పెంచింది అనుకో, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 కాకుండా 10,000 పెంచింది అనుకో, అప్పుడు ఇక్కడ 10,000 ఇస్తారా 14,000 ఇస్తారా అనేది డౌట్. ఇంకా అధికారి నుంచి ఎటువంటి రాలేదు ఇన్ఫర్మేషన్. 10,000 ఇస్తారా లేకుంటే 14,000 ఇస్తారా అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక డౌట్ అయితే నిలబడిపోయింది. ఓకేనా? ఖచ్చితంగా వీళ్ళు 10,000 చేసినారంటే కనుక ఇక్కడ 10,000 రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే 14,000 ఇచ్చినారంటే కనుక 24,000 అవుతుంది. అవునా కదా? 24,000 అవుతుంది. అప్పుడు రైతులకు ఆదాయం పొందిన వాళ్ళు అవుతారు. బట్ ఏదంటే కనుక చెప్పిన మాట ప్రకారంగానే అక్కడ 10,000 ఇక్కడ 10,000 చెప్పలేము, వచ్చే రావచ్చు. ఇంకోటి, ఈ PM-Kisan apply చేసుకోవాలంటే కనుక ఇందులో చాలామంది డౌట్ అయితే ఉంది. PM-Kisan మాది కాలేదు, అప్లై చేసుకుంటే కాలేదని చెప్పి చాలామంది అయితే డౌట్ అయితే అడుగుతున్నారు. PM-Kisan apply చేసుకోవాలంటే ఖచ్చితంగా భూమి కలిగి ఉండాలి. ఓకేనా? భూమి కలిగి ఉండాలి. ఇప్పుడు వచ్చేసి Aadhaar card, ration card, cell number ఇవి కంపల్సరీ కలిగి ఉండాలి డాక్యుమెంట్స్. అప్లై చేసుకోవడానికి మీ సేవ కానివ్వండి, లేకుంటే సచివాలయం కానీ అప్లై చేసుకోవచ్చు మన ఆంధ్రప్రదేశ్లో. అయితే కనుక అప్లై చేసుకున్న తర్వాత ఒక డేట్ ఇచ్చినాడు, భూమి కలిగి ఉండాలి కాబట్టి ఆ భూమి ఎలా వచ్చింది కదా అనేది 2014 ఫిబ్రవరి 24 కంటే ముందే రిజిస్టర్ అయి ఉండాలి. అర్థమైందా? 2014 ఫిబ్రవరి 24 కంటే ముందే రిజిస్టర్ అయి ఉంటే కనుక ఆ PM-Kisanకి మీరు ఎలిజిబుల్. దాని తర్వాత మీరు రిజిస్టర్ చేయించుకొని మీరు PM-Kisan apply చేసుకోవాలంటే కనుక కాదు, ఆ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఆ డేట్ తర్వాత మీరు ఎవరైనా రిజిస్టర్ చేయించుకొని ఉంటే కనుక వెళ్ళి మీరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్లో ఒక ఐడి నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి అప్లికేషన్ తీసుకువెళ్ళి అగ్రికల్చర్ ఆఫీస్లో సబ్మిట్ చేసినామంటే కనుక రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ డేట్ ఇచ్చినాడు కాబట్టి ఆ డేటును తొందరలో తొలగించడం జరుగుతుంది. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఆ డేట్ ఎప్పుడైతే తొలగిస్తారో ఆటోమేటిక్గా మీరు కూడా ఎలిజిబుల్ అవుతారు. గవర్నమెంట్ అయితే కనుక ఇది చెప్పడం జరిగింది కాబట్టి ఒకవేళ మీరు డేట్లో రిజిస్టర్ చేయించుకుని ఉంటే కనుక అప్లై చేయించుకుంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. దాని తర్వాత చేయించుకుని ఉంటే కనుక కారు. ఓకేనా? ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఖచ్చితంగా రైతులకు అనేది 5,000 కాకుండా 6,000 కాకుండా 10,000 అయితే పెంచడం జరుగుతూ ఉంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇందులో మీరు ఏమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.